నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ అసెంబ్లీలో revanth reddy చేసిన వ్యాఖ్యలు, కార్ కుంభకోణంలో, కార్ రేసింగ్ కుంభకోణంలో ఇరుక్కున్న కేటీఆర్ అసెంబ్లీలో ప్రసంగం, అక్బరుద్దీన్ ఓవైసీ బాగా ఎమోషనల్ కావటము, టోటల్ film ఇండస్ట్రీ ఈ బెనిఫిట్ షోస్ బ్యాన్ చేయటము, ఇలాంటి విషయాలు తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. అయితే ఇవాళ మనం మన ఛానల్ స్టైల్లో ఈ సిచ్యువేషన్ని విశ్లేషిద్దాం. కానీ మీరందరూ నా వీడియో చూసుంటారు. Pushpa 2 బెనిఫిట్ షో రోజు ఒక తల్లి మరణించడం, ఒక బాబు ఐసీయూలో ఉండడం ఎవరి తప్పు అని నేను విశ్లేషించి బాలల హక్కు కమిషన్ చైర్మన్ శారద సైలెంట్గా ఎందుకుంది, ఆమె విజిట్ ఎందుకు చేయలేదు అనే ఒక క్వశ్చన్ లేపినాను. ఇంకోటి, U/A certificate ఉన్న షోకు 12 ఏళ్ల కన్నా చిన్న పిల్లలు ఎందుకు వెళ్ళారు అనే ఒక క్వశ్చన్ నేను రేజ్ చేశాను. అది కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. అసలు ఆ ఐసీయూలో ఉన్న పిల్లాడి తండ్రిపై negligence and child rights case వేయాలి. allu arjun పై పెట్టిన కేసు నిలబడదు అని క్లియర్గా చెప్పాను. అదీగాక సుదర్శన్ 70 mm థియేటర్పై తప్పకుండా కేసు వేయచ్చు అని కూడా చెప్పాను.
Child rights commission chairman Sharada గారు నా వీడియో రిలీజ్ అయిన నెక్స్ట్ డేనే హాస్పిటల్కి వెళ్ళడం మనం చూసాం. సడన్గా కమిషనర్ యూటర్న్ తీసుకొని అల్లు అర్జున్కి బెయిల్ రాగానే సుదర్శన్ 70 mm పై కేసు నమోదు చేయడం చూసాం. ఒకే ఒక బ్యాలెన్స్ ఉండిపోయింది, అదే U/A certificate ఉన్నక్కడ ఈ పిల్లలు ఎందుకు పోయారు, అలో ఎందుకు చేశారు, తండ్రిపై కేసు ఎందుకు నమోదు చేయలేదు? లీగలీ పక్కాగా మాట్లాడతాను నేను. లీగలీ ఏ కేసు నిలుస్తుందో దాన్నే సమర్థిస్తాను. అయితే ఇవాళ అసెంబ్లీలో revanth reddy బాగా అగ్రెసివ్గా మాట్లాడాడు. నేను ఉండేవారి వరకు వాళ్ళని వదిలిపెట్టను అని. కరెక్టే, అది మీ పేరు చెప్పడం మర్చిపోతే దానికి పనిష్మెంట్ మీరు ఇచ్చేది కరెక్టే. ఇది allu arjun బల్పు కూడా. డైలాగ్స్ మర్చిపోడు కానీ, ఎన్ని కోట్ల కలెక్షన్లు చేయాలని మర్చిపోడు కానీ, కన్సెషన్ ఇచ్చిన స్టేట్ యొక్క చీఫ్ మినిస్టర్ పేరు యథేచ్ఛగా మర్చిపోయి అవమానకరంగా నవ్వటము, కన్ఫ్యూజన్లో ఉన్నట్టు యాక్టింగ్ చేయటము, ఇది allu arjun యాక్టింగ్ టాలెంట్కి ఒక నిదర్శనం. శబాష్. అయితే ఇప్పుడు allu arjun ఎందుకు టార్గెట్ అవుతుండు? allu arjun ఆ రోజు రూఫ్ టాప్ వెహికల్లో అందరికీ చెయ్యి ఊపుతూ థియేటర్లోకి ఎంటర్ అయ్యాడట. అది నేరమట. ఏ సెక్షన్ల కింద అది నేరం? ఆ సెక్షన్ల కింద కేసెస్ చూడండి ఒకసారి. మీరు అంటారు కదా రూఫ్ టాప్ వెహికల్ నుంచి ఇటు అనుకుంటూ లోపల పోయిండు allu arjun, అది ఏ సెక్షన్ల కింద నేరం? ఆ సెక్షన్ల కింద కేసు వేసి చూడండి ఏమవుతుంది. ఓకే, లోపల పోయాక అల్లు అర్జున్కి సమాచారం ఏమందిందంటే తొక్కిసలాటలో ఒక మహిళ మరణించింది అని సమాచారం అందించారట. అయినా అది పట్టించుకోకుండా allu arjun పూర్తి షో చూసి బయటికి వచ్చి ఆ మహిళ గురించి ఎంక్వైరీ చేయకుండా మళ్ళీ చేతులు ఊపుతూ వెళ్ళిపోయాడట.
ఇది లీగల్గా నేరం అని ప్రూవ్ చేయండి. అల్లు అర్జున్కి తొక్కిసలాటలో మహిళ చనిపోయింది అని సమాచారం ఇచ్చారట. అయినా పట్టించుకోకుండా షో మొత్తం చూసి బయట వచ్చి అభివాదం చేస్తూ వెళ్ళిపోయాడట. ఇది లీగల్లీ ఎట్లా రాంగ్ అవుతుంది? కేసెస్ చూడండి. మహిళ చనిపోయింది అని తెలిసి కూడా allu arjun పూర్తి షో సిగ్గు లేకుండా చూసి బయటికి వచ్చి మళ్ళీ ఫ్యాన్స్ని అభివాదిస్తూ వెళ్ళిపోయాడు. ఇది ఏ చట్టం కింద నేరం? ఏ చట్టం కింద నేరం? ఏ చట్టము అల్లు అర్జున్ని ఏం పీకలేదు. ఏ చట్టము allu arjun చేసిన పనికి ఎవ్వడు ఏం పీకలేడు. కేసు వేసుకొని చూసుకోండి ఏమవుతుందో, ఈజీగా బయటపడతాడు. ఎందుకో తెలుసా? నేను ఆల్రెడీ చెప్పిన సుదర్శన్ 70 mm allu arjun ప్రాపర్టీ కాదు, అది ఒక థియేటర్. థియేటర్ యాజమాన్యం వేరు, పిక్చర్ డిస్ట్రిబ్యూటర్ వేరు, ఆ పిక్చర్ యొక్క ఆ film యొక్క ఓనర్ వేరు. మూడు వేరే వేరే ఎంటిటీస్. ఇదే తొక్కిసలాట allu arjun స్టూడియో ఉంది కదా వెస్ట్ హైదరాబాద్లో, ఆ స్టూడియోలో జరిగింటే అల్లు అర్జున్పై ఈజీగా కేసు పెట్టి లోపలేయచ్చు. A1 ముద్దాయి allu arjun అవుతాడు. కానీ తొక్కిసలాట ఎక్కడ జరిగింది? సుదర్శన్ 70 mm. అది ఆయన థియేటరు కాదు, అది ఆయన షో కాదు. ఆ బెనిఫిట్ డబ్బులు డైరెక్ట్గా allu arjun జేబులోకి రావు. కేసెస్ పెట్టుకో చూసుకోండి ఏమవుతుంది, నిలబడదు కేసు. అయితే allu arjun నిర్దోష, allu arjun నిర్దోష, allu arjun నిర్దోషే, allu arjun నిర్దోషే, 100% నిర్దోషి. కానీ allu arjun ఇన్సెన్సిటివ్, సిగ్గుమాలిన ఒక గ్రీడీ ఫెలో. ఫెలో అని చాలా చిన్న వర్డ్ యూజ్ చేస్తారు. సిగ్గుమాలిన గ్రీడీ ఈడియట్. ఈ ఈడియట్, సిగ్గుమాలిన, ఇన్సెన్సిటివ్ ఇవన్నీ లీగలీ నిలబడవు. అల్లు అర్జున్కి లీగల్ రెమెడీ లేదు. అల్లు అర్జున్ చేసిన చేష్టకు లీగల్ పనిష్మెంట్ లేదు. మరి అల్లు అర్జున్కి పనిష్మెంట్ ఎట్లా ఇవ్వాలి? కోటి రూపాయలు కట్టమంటే ఇటు తీసి పడేస్తాడు, దర్జాగా వెళ్ళిపోతాడు. మరి అల్లు అర్జున్కి పనిష్మెంట్ లేదా? ఉంది. ఏమది? అల్లు అర్జున్ పిక్చర్స్ని బాయ్కాట్ చేయాలి. ఇది అన్నిటికన్నా కష్టమైన పని కదా. సొసైటీలో దమ్ముందా లేదా అంటే లేదు అని ప్రూవ్ చేస్తారు. ఒక ఘటన అయినందుకు pushpa 3 ఎందుకు చూడొద్దు? ఇప్పుడు లీగలీ అల్లు అర్జున్ తప్పు కానప్పుడు pushpa 3 తప్పక చూస్తాం, తప్పేముంది అంటుంది సొసైటీ. ఏం పీక్కుంటారు? సొసైటీ ధోరణి, సొసైటీ ఇది మారిపోయింది. యాక్సిడెంట్ అయితే సెల్ఫీలు తీసుకుంటా కూర్చుంటారు, వాళ్ళపై లీగల్ కేసు వేయొచ్చా? చనిపోతున్న వ్యక్తిని మీరు అంబులెన్స్ ఎందుకు ఎక్కించలేదు అని ఒక కేసు వేయొచ్చా? వేయొచ్చా? ఇది కూడా అలాంటి సిచ్యువేషన్. అల్లు అర్జున్కి తెలిసింది ఒక ఆవిడ చచ్చిపోయిందని. ఇప్పుడు ఆ చచ్చిపోయిన ఆవిడని పరామర్శించుకుంటూ పోతే ప్రమోషన్స్ ఆగిపోతాయి. ప్రమోషన్స్ ఆగిపోతే 1000 కోట్ల టార్గెట్ రీచ్ కావడం కష్టం. అసలు ఏం జరగలేదు అని అన్నట్టే ఉంటే 2-3 డేస్ తర్వాత కేసు పడ్డా కేసు నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు అని అల్లు అర్జున్కి తెలుసు.
ఆ పిక్చర్ కలెక్షన్స్ పూర్తయిన తర్వాత ఏదో చిన్న పెద్ద చెక్ ఆ తండ్రి ముఖాన కొడితే ఆ తండ్రి కూడా చిల్లరగాడే, allu arjun పరామర్శ కావాలి అన్నాడు. అక్కడనే తప్పు చేసి allu arjun ముద్దాయిగా నిలబడాలి అనలేదు. ఎందుకు అనలేదు తండ్రి? తండ్రి ఎందుకు అనలేదు? ఎందుకంటే నాలాంటోడు ఉంటే తండ్రి మీద కేసేస్తుండే, నాలాంటోడు తండ్రి మీద కేసేస్తుండే. క్రిమినల్ నెగ్లిజెన్స్. U/A పిక్చర్కి 12 ఏళ్ల లోపల పిల్లల్ని తీసుకుపోయినందుకు తల్లిదండ్రుల మీద కేసేసి బొక్కలేయాలి. కానీ సమాజం దీని గురించి మాట్లాడతలేదు. గాలి ఎటువైపు వీస్తే అటువైపే వెళ్ళడం. అందుకోసం allu arjun దర్జాగా బయట తిరుగుతున్నాడు. revanth reddy ముడ్డి గాలింది రెండు విషయాలపై. ఒకటి, స్టేజ్ మీద తన పేరు మర్చిపోవటం. రెండోది, ఇండస్ట్రీ అంతా ఆయన ఐసీయూలో ఉన్నట్టు పరామర్శించడానికి ఆయన ఇంటికి వెళ్ళటం. అంటే తెలంగాణ ప్రభుత్వం యాక్టర్పై జులుం చేసింది, అరాచక శక్తి తెలంగాణ గవర్నమెంట్ అన్నట్టు ఏదో బొక్కలెరగదీసినట్టు పరామర్శించడానికి ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చింది. ఇండస్ట్రీ ఏం ఇండికేషన్ ఇచ్చిందంటే, మనతో ఈ తెలంగాణ ప్రభుత్వం చాలా నీచంగా ప్రవర్తిస్తుంది అని చూపించడానికి అందరూ allu arjun కలవడానికి పోయిండ్రు. ఇది revanth reddyకి గుద్ద ఖాళీ. తప్పులేదు. బెనిఫిట్ షో కోసం పర్మిషన్ తెలంగాణ గవర్నమెంట్ దగ్గర తీసుకొని దాన్ని ముఖ్యమంత్రి పేరు మర్చిపోయేటట్టు పోయినట్టు యాక్టింగ్ చేసి ఇన్సల్ట్ చేసి అరెస్ట్ చేస్తే ఒక్కరోజు కూడా జైల్లో ఉంటే, ఒక్కరోజు జైలు అంటే సగం రోజు జైల్లో ఉంటే ఇండస్ట్రీ మొత్తం ఏకమై ఆయన ఇంటికి పోయి పరామర్శించి రావటం ఇండస్ట్రీ చేసిన రెండో తప్పు.
అయితే అక్బరుద్దీన్ ఓవైసీ చరిత్ర ఏమి? అక్బరుద్దీన్ ఓవైసీ చరిత్ర ఏమంటే, నాకు 15 నిమిషాలు టైం ఇస్తే అని ఎక్కడన్నాడు? ఒక పబ్లిక్ ర్యాలీలో అన్నాడు. నాకు 15 నిమిషాలు టైం ఇస్తే అన్న వెధవ ఇవాళ ఆ థియేటర్లో తల్లి చచ్చిపోయినందుకు బాధపడుతూ, ఆ పిల్లవాడు ఐసీయూలో ఉన్నందుకు బాధపడుతూ అసెంబ్లీలో స్పీచ్ దంచాడు సన్నాసి. ఈ సన్నాసికి వాళ్ళ రిలీజన్లో ఉన్న 8, 9, 12 ఏళ్ల అమ్మాయిలను షేకులు ఒకరోజు కోసం పెళ్లి చేసుకొని వాడుకొని వారం తర్వాత తలాక్ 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 అని 3 సార్లని ఓమాన్కో, మస్కట్కో, సౌదియాకో, కువైట్కో చెక్కేస్తే ఎన్నడూ స్పందించని సన్నాసి allu arjun ఫేమ్ తట్టుకోలేక, ఆయన సంపాదించిన కలెక్షన్ ఓర్వలేక కుక్కలాగా వాగాడు. మరి 6 ఏళ్ళు, 8 ఏళ్ళు, 12 ఏళ్ల ఆడపిల్లలను ఒక రోజు కోసం వాడుకునే షేక్ గురించి ఎన్నడూ నోరుప్పని ఓవైసీ కరెంటు బిల్లు కట్టలేదు అని అడగడానికి పోయిన లైన్ మ్యాన్ని చితకబాదింది కదా. ఆ చితకబాదడం తప్పురా దొంగలంజవడుకుల్లారా అని ఎన్నడన్నా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళని తిట్టిండా? ఒక ప్రభుత్వ ఉద్యోగి తన డ్యూటీ చేస్తుంటే మీ వాళ్ళే అంత చుట్టుముట్టున్నారు కనుక ఆ ప్రభుత్వ ఉద్యోగిని కొట్టడం తప్పురా, తినడానికే తిండి లేదు నా కొడకల్లారా, మీటర్ ఎందుకురా మీకు అని అడిగిన దాఖలాలే లేవు.
ప్రభుత్వ ఉద్యోగిపై చేయి చేసుకున్నందుకు ఆ తుర్కనా కొడుకులకు పరామర్శించి తప్ప వాళ్ళని జైలు వేసిన దాఖలాలు లేవు. అలాంటి సన్నాసి ఇవాళ అసెంబ్లీలో నిలబడి ఒక తల్లి చచ్చిపోయింది, ఒక పిల్లగాడు ఐసీయూలో ఉంటే అది తెలుసు కూడా allu arjun బయట వచ్చి ఇట్లా అనుకుంటా పోయిండు, ఇది కరెక్టా రాంగా అని అసెంబ్లీలో గర్జించుండు. వెన్నుముక్కలో ఇంకా బుల్లెట్ అలాగే ఉంది. అక్బరుద్దీన్ వెన్నుముక్కలో బుల్లెట్ అలాగే ఉంది. అయినా సిగ్గులేదు. నీవెప్పుడు విమర్శించవచ్చు అంటే అభం శుభం తెలియని 8 ఏండ్లు, 10 ఏండ్లు, 12 ఏండ్ల చిన్నారులపై అరబ్ షేకులు వచ్చి ఒకరోజు వాడుకొని ఇస్తరాకుల్లా తిన్నట్టు తినేసి చెత్త కుండీలో వారేసినట్టు పారేసిపోతుంటే సోయిలేని సన్నాసులు వాళ్ళు వచ్చి అసెంబ్లీలో అల్లు అర్జున్పై గర్జిస్తున్నారు. అభ్యంతరకరం. నాకు తీవ్రమైన అభ్యంతరం ఉంది ఓవైసీ వ్యాఖ్యలపై. ఇక revanth reddy తొక్కి నారదీస్తాడో ఏం చేస్తాడో తెలియదు కానీ ప్రజారాజ్యంలో స్థాపించబడిన రోజు ర్యాలీలో ముగ్గురు చచ్చిపోయినారు కరెంట్ షాక్ తగిలి. అప్పుడు కూడా ఇంత కాంట్రవర్సీ కాలే, ముగ్గురు చచ్చిపోయినారు. అది సరే, పొలిటికల్ ర్యాలీస్కి వాహనాల్లో వెళ్తుంటే యాక్సిడెంట్స్ అయ్యి పదుల సంఖ్యలో జనాలు చచ్చిపోతే సాటి పొలిటికల్ పార్టీ కదా అని చడి చప్పుడు కాకుండా కేసులు క్లోజ్ చేసిన రోజులు లేవా revanth reddy అని అడుగుతారు. ఉన్నాయి కదా పొలిటికల్ ర్యాలీలు అవుతుంటాయి కదా, దానికి ఆ బహిరంగ సభలకు పోతుంటే రోడ్ యాక్సిడెంట్లు అయితే చచ్చిపోతుంటాయి, దానికి ఆ పార్టీ రెస్పాన్సిబుల్ కదా. మరి వాళ్ళకి ఎంత కాంపన్సేషన్ ఇచ్చిండ్రు? కోటి రూపాయలు ఇచ్చిండ్రా? 10 కోట్లు ఇచ్చిండ్రా ఒక్కొక్కరికి? మళ్ళీ రూలింగ్లో ఉన్న పార్టీ ఎందుకు కేసు గట్టిగా నమోదు చేయలేదు? పొలిటికల్ పార్టీకి ఒక న్యాయం, అల్లు అర్జున్కి ఒక న్యాయమా? మీరు కూడా ఎట్లెట్లా అనుకుంటూ పోరు ర్యాలీలకు. అప్పుడు ఎన్నిసార్లు మీ కారు పాదచారులను తొక్కేసిన సందర్భాలు లేవా? ఎన్ని లక్షలు ఇచ్చిండ్రు, ఎన్ని కోట్లు ఇచ్చిండ్రు? దీనికి జవాబు ఉండాలి కదా మీ దగ్గర.
కరెక్టే. ప్రభుత్వ హాస్పిటల్లో ఒక సామాన్య మానవుడు ఓటు హక్కు వినియోగించి ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఆ ప్రభుత్వం ద్వారా నిర్వహించే హాస్పిటల్లో పోతే క్రిమినల్ నెగ్లిజెన్స్ వల్ల ఆ పేషెంట్ చనిపోతే ప్రభుత్వం ఎన్ని కోట్లు ఇచ్చింది? ఆ పేషెంట్ చనిపోయింది గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే ఇప్పుడు government hospital is equal to Sudarshan 70 mm is equal to కాదు, government hospital has more responsibility than Sudarshan 70 mm. Sudarshan 70 mm ఒక theatre, entertainment centre. Gandhi hospital ఒక medical centre, government run medical centre. అది కూడా 100 రెట్లు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అక్కడ చస్తుంటే ఎన్ని కోట్లు ఇస్తున్నారు చచ్చిపోయిన వాళ్ళకు? ఎన్ని కోట్లు ఇస్తున్నారు? కొండగట్టు బస్సు లోయలో పడి చనిపోతే, ప్రభుత్వ రంగ బస్సు లోయలో పడితే దాంట్లో ఉన్న ప్యాసింజర్, టికెట్లు తీసుకున్న ప్యాసింజర్ చచ్చిపోతే ప్రభుత్వం ఎన్ని కోట్లు ఇచ్చింది ఒక్కొక్క ప్యాసింజర్? మీ బస్సే కదా, టికెట్ తీసుకొని సేఫ్గా ప్రయాణం చేయాలి కదా. మరి లోయలో పడితే ప్రాణాలు కోల్పోతే దానికి రెస్పాన్సిబుల్ ఎవరు? ప్రభుత్వం కాదా? ఎన్ని కోట్లు ఇచ్చిండ్రు? కేసీఆర్ని లోపలేసిండ్రా? revanth reddy ని లోపలేస్తుండ్రా? అప్పటి చీఫ్ మినిస్టర్ ఎవరినైనా లోపలేసింది చూసిండ్రా? ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదు? హాస్టళ్ళల్లో పిల్లలు చచ్చిపోతుండ్రు. ఒక పిల్లగానికి 2 కోట్లు ఇవ్వాలి, ఇస్తారా? తల్లిదండ్రుల భవిష్యత్తును నాశనం చేసినందుకు ఆ పిల్లగాడు పెరిగి రేపు 10 కోట్లు సంపాదించే పిల్లగాడు అయి ఉండొచ్చు. మరి హాస్టల్లో చచ్చిపోయే పిల్లగానికి 2 కోట్లు ఇవ్వచ్చు కదా. allu arjun మూర్ఖుడు, దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, యూజ్లెస్ ఫెలో, ఇన్సెన్సిటివ్ ఫెలో, కరెక్టే. మరి ప్రభుత్వం ఇవన్నీ కాదు కదా. హాస్టల్లో చనిపోయిన పిల్లగానికి 2 కోట్లు ఇవ్వండి. నేను అడగదేమన్నా తప్పుందా? మీకు చేతనైన కేసులు వేసుకోండి. లీగల్ స్క్రూటినీలో ఇది నిలబడదు. నేను ఆ రోజు చెప్పిన.
The criminal negligence is on part of the theatre, not the individual actor. అసెంబ్లీలో స్పీచ్లు దంచితే ప్రజలు చూస్తే ఇంప్రెస్ కారు. నేను అడిగిన ప్రశ్నలు ప్రజలు అడిగితే మీ దగ్గర జవాబుందా? ఇంక్లూడింగ్ ఓవైసీ. ఓవైసీ దగ్గర జవాబున్నా, revanth reddy దగ్గర జవాబున్నా నేను తలదించుకుంటా. నేరేళ్ల శారద దగ్గర కేసు నమోదు చేసే దమ్మున్నా నేను తలదించుకుంటా. నేను ఈరోజు చెప్పింది కరెక్టా కాదా అని మీరందరూ కమెంట్లో పెడతారని ఆశిస్తూ నమస్కారం.